రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్ని సామాజిక వర్గాల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నారని నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆయన అనంతసాగరంలో పెన్షన్ కానుకలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పండగకు ముందే అవ్వాతాతల్లో పండగ చూపించిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, పండగను సక్రమంగా జరుపుకునేందుకు అన్ని మార్గాలు సుగమం చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. అనేక సమస్యలు ముఖ్యమంత్రి ముందు పరిష్కారం చేశారని, ఆర్థికంగా ప్రజలను చైతన్యవంతం చేస్తున్నారని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా పెన్షన్దారులకు పెన్షన్ అందించారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు హాజరయ్యారు.
ఆకాంక్షలు. అందరికీ ఈ సంవత్సరం సంతోషంగా ఉండాలని, అందరికీ మేలు జరగాలని, అన్ని విధాలుగా బాగుండాలని చెప్పి నేను కానీ మన ముఖ్యమంత్రి గాని అందరూ మీకు కోరేది అదే అని చెప్పి ఇంకొకసారి చెప్తున్నాను. ఈరోజు నిజంగా ఒక పెన్షన్ దాదాపు 250 రూపాయలు పెంచి 3000 చేయడం కానీ, ఇంకో కొత్త పెన్షన్లు ఈ మండలంలోనే దాదాపు 122 కొత్త పెన్షన్లు కూడా కేటాయించడం, ఇంకా ఒక 100 పెన్షన్లు కూడా అప్రూవ్ అవడానికి లైన్లో ఉన్నాయి. 2019లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన మండలానికి నెలకి 1,20,00,000 పెన్షన్, కానీ మీకు పెంచుతూ ఈ 4 సంవత్సరాల తర్వాత ఇప్పుడుండే సంఖ్య దాదాపు 6,400 మందికి పెన్షన్ ఇస్తూ 1,91,00,000 మీ అందరికీ పంచడం జరుగుతుంది. అంటే ఒక 5 నిమిషాలు మీరందరూ ఈ పెన్షన్ పథకాల నుంచి కొంచెం వివరంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే దాదాపు 20-30 సంవత్సరాల నుంచి ఈ పెన్షన్ ఇస్తా వస్తున్నారు. మీ పెన్షన్ ఇచ్చినప్పుడు పంచాయతీకి 5 కేటాయించేది, పంచాయతీకి 5 కేటాయించేది. దాని తర్వాత ఆ ఊర్లో నుంచి ఒక 5 మంది పేర్లు తీసుకొని వాళ్ళొక్కరికి పెన్షన్ వచ్చే వ్యవస్థ ఉండేది. ఆ 5లో ఎవరన్నా మరణిస్తే అప్పుడు వేరే వాళ్ళకి మళ్ళీ అవకాశం వచ్చేదన్నమాట. అప్పుడులో 75 రూపాయలు ముందు పెన్షన్గా ఉండిన తర్వాత మన వైఎస్ఆర్ గారు వచ్చిన తర్వాత 200 రూపాయలు చేశారు. ఇబ్బందులన్నీ చూసి, పెద్దవాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారని చూసి దాని తర్వాత 200 కూడా చేశారు. మళ్ళీ ఇంకో ప్రభుత్వం వచ్చింది 2014లో, మీరందరూ చూస్తుంటారు. ఈ పెన్షన్ స్కీమ్ని రాజకీయంగా మార్చుకున్నారు.
అంటే ఊర్లో ఇద్దరు ముగ్గురికి చేతిలో పెట్టి వాళ్ళ ఇష్టమైన వాళ్ళకే వాళ్ళ పేర్లే పెన్షన్ రాయడం, ఒక కమిటీ అని ఫామ్ చేసి జన్మభూమి కమిటీ అని ఫామ్ చేసి ఎవరన్నా వాళ్ళ ఇంటికి పోయి అడుక్కుంటే, లేకపోతే వాళ్ళు చెప్పేవాళ్ళు, రేపు రాండి మా ఇంటికి కొంచెం పని ఉంది, మా కాళ్ళు వచ్చాలి, మా ఇంట్లో కొంచెం మా పొలంలో కొంచెం పని ఉంది, ఆ పని కూడా చేసి పెట్టండి, అప్పుడు మీకు పెన్షన్ రాసిస్తామని వాడు. అంటే ఒక రోజు పెద్దవాళ్ళంతా పోయి వాళ్ళ ఇంట్లో అడుక్కోవడం, బతిమలాడడం, వాళ్ళకి రావాల్సిన పెన్షన్ రోజంతా కూర్చున్నారు, కొంచెం గౌరవంగా బతుకుతున్నారంటే అది ఓన్లీ మన సీఎం వైఎస్ జగన్మోహన్ గారి ఆలోచన వల్ల. అదే కాకుండా మిగతా ఏం రేట్లు పెరిగినా కానీ ప్రతి సంవత్సరం 250 రూపాయలు పెంచుతూ ఇప్పుడు దాదాపు 3000 దాకా తీసుకొచ్చారు పెన్షన్. ఇది రాష్ట్రంలో కాదు, దేశంలో ఎక్కడా లేదు ఈ వ్యవస్థ. అందుకే మీరందరూ గమనించి ఈ వచ్చే ఎలక్షన్లో మాత్రం తప్పకుండా పోయిన ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, పెద్దలకి ఏ విధంగా వాళ్ళ హక్కు వాళ్ళ చేతుల్లో పెట్టి ఎవరిని అడుక్కోకుండా వాళ్ళ డబ్బులు ఇప్పుడు గౌరవంగా బతకడానికి అవకాశం ఇచ్చారంటే మన సీఎం గారు. అది మీరందరూ ఆలోచించుకొని ఈ ఎలక్షన్లో మళ్ళీ ఆయన కోరినట్టు మనం అందరం 175కి 175 సీట్లు వైఎస్ఆర్సీపీని గెలిపించి, ఎందుకంటే ఇది చాలా ముఖ్యం. ఇట్లాంటి నాయకుడు దొరకడం, చాలా మంది డబ్బులంతా ఈ విధంగా పంచుతున్నారు, మిగతా అభివృద్ధి ఎక్కడుంది? కానీ మీరు వివరంగా చూస్తే ప్రతి ఒక్క ఫీల్డ్లో ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు నంబర్ 1గా ఉంది. అవన్నీ మభ్యపెట్టి ఏదో కొన్ని వ్యవస్థల మీద ఎక్కువగా ఫోకస్ చేసి జరగట్లేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ అంతా వెనకబడిపోయిందని చెప్పి ఎక్కువగా ప్రచారం చేయడానికి ప్రయత్నిస్తారు. వాళ్ళకంటే టీవీ ఛానల్స్, మీడియాలో ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ అవకాశం కూడా ఉంది. అందుకు మీ అందరిని అడిగేది, ఈ ఎలక్షన్కు మాత్రం ప్రచారం చేసేదంతా మీరు. మీకు ఎంత మేలు జరిగిందో పక్కింటికి కానీ మిగతా ప్రజలందరికీ కానీ ఈ సందేశం చేర్చే బాధ్యత తీసుకొని మన ముఖ్యమంత్రి మీ అందరికీ ఏ విధంగా మేలు చేస్తున్నారు అని అందరికి చెప్పడానికి మీరొక్కరే అని చెప్పి మీ అందరికి మళ్ళీ మనవి చేస్తూ, ఈ ఎలక్షన్లో అమ్మగారు చెప్పినట్టు అనంతసాగరంలో మాకు చాలా బంధుత్వం ఉంది.
పక్కూరే మాది బ్రాహ్మణపల్లి మర్రిపాడు మండలం కాబట్టి చాలామంది ఇక్కడే సంబంధం పెట్టుకున్నారు, పెళ్లి చేసుకోన్నారు. ఆ రాజకీయం వాడుతూ ఈ వ్యవస్థలన్నీ తీయాలని చెప్పి మళ్ళీ ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి తప్పుగా మళ్ళీ ఏమన్నా పవర్ వస్తే, అధికారం వస్తే వాలంటీర్లన్నీ తీసేసి మళ్ళీ ముందులాగా వాళ్ళ చేతిలో పెట్టుకోవాలని వాళ్ళ హక్కు, అంటే మీ హక్కు వాళ్ళ చేతిలో పెట్టుకొని మళ్ళీ వాళ్ళ మీరందరూ పోయి వాళ్ళ కాళ్ళ మీద పడితే మెజారిటీ నెంబర్ 1 మెజారిటీ అనంతసాగరం. ఈసారి కూడా ఈ ఎలక్షన్లో కూడా అదే విధంగా మీరు ఆ రికార్డ్ అట్టే పెడతారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.